హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే చేపలు తీసుకొచ్చాము. మా ఇంట్లో అయితే మా చిన్న అబ్బాయికి చేపలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చేపలు అయితే తీసుకొచ్చాము. తనకి పులుసు కంటే ఫ్రై ఎక్కువ ఇష్టము. మా ముగ్గురికి అయితే పులుసు ఇష్టము. అందుకని సగం ఫ్రై సగం పులుసు అయితే పెట్టాను. ఫస్ట్ ఆయిల్, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి కొంచెం ఇట్లా పేస్ట్ రెడీ చేసుకొని ఒక్కొక్క చేపకైతే ఇట్లా మ్యాగ్నెట్ చేస్తున్నా. ఒక పావు గంట ముందు ఇలా కలిపి పక్కన పెట్టేసుకుంటే ఫ్రై అనేది మనకి చాలా బాగా వస్తుంది. నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఆయిల్లో ఉప్పు కారం కలిపితే చేప ముక్క విడిపోదనమాట. ఇంక చేపలు కడిగేటప్పుడు కూడా కొంచెం నిమ్మరసము దుడ్డు పేస్తే నీట్గా వాసన రాకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు విడిపోకుండా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయి. ఆల్రెడీ 4 ముక్కలు అయితే ఫ్రై చేసాను నేను. దాని మీద ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే పులుసు సిద్ధం చేసుకున్నాను. అన్నీ పేస్ట్ చేసేసి ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లము, టమాటా, చింతపండు రసము అన్నీ నూనె వేసేసి దాంట్లో ఆ ముద్ద ఎగిరిచ్చినాక చింతపండు పులుసు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఇవైతే నేను ఉప్పు కారం పెట్టేసి కొంచెం లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నా. నూనెలో వేపితే చేప ముక్క అనేది నీసు వాసన రాదు, పులుసు కూడా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా చేసుకోండి. లైట్గా నూనెలో వేయించిన తర్వాత ఇట్లా పులుసు మరిగినప్పుడు మధ్యలో వేసుకుంటే ముక్క విడిపోదు, ప్లస్ నీసు వాసన అనేది రాదనమాట. మీరు చూడండి, వీడియోలో చూపించినట్టు పులుసు బాగా మరిగిన తర్వాత ఒక్కొక్క ముక్క వేసేసుకున్నాను నేనైతే. ఇంకా దించే ముందు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది పులుసు అయితే.
ఇప్పుడు చెప్పు, ఎలా ఉంది సాయి?
గాయకులు సరైన.